హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి, సరేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే, నాకు చాలా అప్పులు ఉన్నాయి, ఫినాన్షియల్గా చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నా. తినడానికి కూడా ఇబ్బందిగా, గ్రాసరీ తెచ్చుకోవడానికి కూడా డబ్బులు కావాలి, నాకు చాలా అవసరం. ఇలాంటి సిచ్యువేషన్లు చాలామంది ఫేస్ చేస్తుంటారు కదా మీ లైఫ్లో. హాసిని ఎందుకు ఈ టాపిక్ మాట్లాడుతుంది అనేది తెలుసుకోవాలనిపిస్తుందా? చెప్తాను, బాగా వినండి. ఇలా మనం ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్లో ఉండేటప్పుడు ఎవరైనా సహాయం చేస్తే చాలా బాగుంటుంది అని చాలామంది అనుకుంటారు కదా. అలాంటి సిచ్యువేషన్లో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన ఫ్రెండ్స్ లేదా మన కొలీగ్స్, తెలిసిన వాళ్ళే, మన రిలేషన్లో ఎవరైనా కొంచెం అంటే మన మీద ఉన్నవాళ్ళు కాకుండా ఇంకొంచెం ఉన్నవాళ్ళు, వాళ్ళని అడిగితే మనకి హెల్ప్ చేస్తారేమో, ఈ పూట సహాయం చేస్తారేమో అని చాలామంది అనుకుంటారు కదా. కానీ అది వందకి వంద పర్సంటేజ్ కూడా తప్పు. మనం ఎవరి మీదైతే హండ్రెడ్ పర్సెంట్ హోప్ పెట్టుకొని ఖచ్చితంగా వీళ్ళ దగ్గరికి వెళ్తే నాకు సహాయం దొరుకుతుంది, నాకు డబ్బులు వస్తాయి, నా అవసరం తీరుతుంది అని ఎవరి కోసమైతే మీరు ఈ బ్రెయిన్లో మీరు ఒక అంటే ఒక ఆలోచన పెట్టుకుని ఉండిపోతారు కదా, ఖచ్చితంగా చెప్తున్నాను, బాగా వినండి. అలాంటి వాళ్ళ దగ్గర మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సహాయం దొరకదు, ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఉన్నవాడు ఎప్పుడు కూడా మన అవసరాన్ని తీర్చడు, మన బాధ వాడికి అర్థం కాదు. అర్థమవుతుందా మీకు? మన కష్టం విలువ, మన బాధ విలువ, మన అవసరం విలువ ఉన్నోడికి ఎప్పుడు అర్థం కాదు. సీరియస్లీ చెప్తున్నాను. నే అంటే నేను ఫేస్ చేశాను, నేను ఫేస్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫేస్ చేసి ఉండొచ్చు, ఆల్రెడీ చేసేసి ఉండొచ్చు, చేస్తూ ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. హాసిని ఏంటి ఇలా చెప్తుంది అని అంటే ఒకసారి మీరు మీ లైఫ్ని రివైండ్ చేసుకుని చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఉన్నవాడు ఎప్పుడు కూడా ఇవ్వడు. చెప్తున్నాను కదా, ఈరోజు ఇమ్మీడియట్గా ఇంట్లో అన్నం వండుకునే పరిస్థితి కూడా నీకు లేకపోవచ్చు.
ఉన్నోడి దగ్గరికి వెళ్ళి నువ్వు అడుగు. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, నేను ఉన్నవాడికి ఎప్పుడు కూడా మనం చెప్పే బాధ అర్థం కాదు. ఎందుకంటే వాడికి ఆల్రెడీ వాళ్ళ నాన్న సంపాదన, లేకపోతే వాళ్ళ తాత సంపాదన, లేదా వాడి సంపాదన, కొంచెం జీతం ఎక్కువయ్యో లేకపోతే ఏదో చిన్న చిన్న కొద్దో గొప్ప ఉంటుంది కదా. దానివల్ల ఏంటంటే ఫస్ట్ నుంచి ఒక కష్టం అనేది చూడ్డు వాడు. కాబట్టి నువ్వు వెళ్ళగానే నాకు వెయ్యి రూపాయలు కావాలి, ఒక ఐదు వేలు కావాలి, ఒక పదివేలు కావాలంటే వాడు ఎందుకు ఇస్తాడు చెప్పు? అంటే వాడు నీకు సహాయం చేస్తాడు చెప్పనా? ఏమీ లేనోడు, ఒక అద్దె కొంపలో ఉన్నోడు, తక్కువ జీతంకి పని చేస్తున్నాడు, నలుగురు ఫ్రెండ్స్ లేనోడు, పెద్దగా ఆస్తినేమి చూడలేనోడు, లగ్జరీగా తిరగలేనోడు, వాడే వాడే నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఫేస్ చేసావో లేదో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా మాత్రం నువ్వు డబ్బున్నోడి దగ్గర మాత్రం సహాయం పొంది ఉండవు. నీలాంటి మిడిల్ క్లాసు లేదంటే నీకంటే లోయర్ క్లాసు ఉన్నోడే నీకు సహాయం చేసి ఉంటాడు. ఒకసారి ఆలోచించు. ఎందుకంటే నువ్వు పడే బాధ, నువ్వు పడే ఆవేదన, నువ్వు పడే అసలు టార్చరు వాడు ఎప్పుడో ఏదో ఒకరోజు అనుభవించి చూసి వచ్చిన వాడైతే అలాంటోడే నీకు సహాయం చేస్తాడు తెలుసా. ఎప్పుడు కూడా మన చుట్టాలు, మన బంధువులు, లేదంటే మా ఆఫీసరు, నా పై ఆఫీసరు, మా మేనేజరు, ఇలా ఇలా ఎవడు చెయ్యడు. ఏంటో నీ బాధ ఏంటో అర్థం చేసుకొని వాడు ఒకసారి పడొచ్చినోడు కాబట్టి అలాంటోడే నీకు సహాయం చేస్తాడు. కాబట్టి గుడ్డిగా డబ్బున్నోడితోని ఫ్రెండ్షిప్ చేయడాలు, ఉన్నోడితోనే మాట్లాడ్డాలు, మనకంటే లేనోడు లేదంటే మనతో సమానమైన వాళ్ళతోటి వాళ్ళతో అంటి ముట్టనట్టు ఉండి డబ్బున్నోడితో ఉంటే నాకేదో కొంచెం ఏంటి పలుకుబడి, లేకపోతే వాడి పక్కన తిరుగుతుంటే నాకు కూడా కొంచెం గౌరవం వచ్చేస్తుందేమో అని అనుకుంటావు. కానీ ఒకానొక సమయం వస్తే లేనోడే నిన్ను ఆదరిస్తాడు. ఉన్నోడు ఎప్పుడు కూడా పక్కకు కూడా రానివ్వడు. వాడు నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకొంచెం తక్కువలోనే ఉంటాడు, కానీ ఎప్పుడు కూడా నీ ఎక్స్పెక్టేషన్కి అంత లెవెల్లో ఉండడు కంపల్సరీ. కాబట్టి చాలామంది నేను చూస్తుంటా, ఎందుకంటే నాకేం లేదు, నేను నాకంటే కొంచెం తక్కువ ఉన్న వాళ్ళతో ఉండాలంటే నాకు కొంచెం అదోలా ఉంటుంది, లేదంటే నాతో సమానమైన వాళ్ళతో ఉంటే జలస్ పుడుతుంది, అలా ప్రవర్తిస్తారు చాలామంది. కాబట్టి ఇలాంటివన్నీ మీరు కొంచెం మీ లైఫ్లో జ్ఞాపకం తెచ్చుకొని ఎవరితో ఉంటే మనకి నిజమైన సహాయం లేదా నిజమైన గౌరవం దొరుకుతుందో వాళ్ళతోని మంచిగా ఉంటూ ముందుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ డబ్బున్నోళ్ళు ఇవ్వట్లేదు అంటుంది ఏంటి ఈ హాసిని అని మీరు విచిత్రంగా చూడొచ్చు నన్ను. కాకపోతే నిజంగా ఓ ఓ పది కోట్లు ఆస్తున్నోడైనా సరే ఒక నోటో లేదంటే బంగారమో లేకపోతే ఏదైనా ఆస్తో రాపించుకొని ఇస్తాడు తప్ప ఊరికే ఎవరే నాకు ఒక పదివేలు కావాలరా నాకు చేయి బదులు ఇవ్వా అంటే ఖచ్చితంగా ఇవ్వడు. కాబట్టి కోపం తెచ్చుకోకండి నా మీద, సరేనా? బట్ ఈ వీడియోలో ఈ చిన్నది చెప్పాలని వచ్చాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను మీ హాసిని. Bye bye.